Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి సెప్టెంబర్ 14, 2023 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్టయితే కువైట్కి సంబంధించినటువంటి భద్రతాధికారులు కువైట్లో ముమ్మరంగా తనిఖీలు ఎతనగా కొనసాగిస్తున్నారు. ఇందులో భాగంగా కువైట్లోని Khaitan, Farwaniya, Jleeb Al Shuwaikh, Ahmadi, Mubarak Al Kabeer, Hawally, Salmiya, Shuwaikh industrial area, Mahboula, Mangaf తదితర ప్రాంతాల్లో నిర్వహించినటువంటి తనిఖీల్లో భాగంగా నివాస చట్టాన్ని అలాగే కార్మిక చట్టాన్ని ఉల్లంఘించినటువంటి సుమారుగా ఒక 595 మందిని అదుపులో తీసుకున్నట్టు తెలియజేస్తున్నారు కువైట్కి సంబంధించినటువంటి General Directorate of Residency Affairs Department వాళ్ళు. సో వీరందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేసినట్టు తెలియజేస్తున్నారు. సో మొన్నటి వీడియోలో కూడా మనం చెప్పుకోవడం జరిగింది, సుమారు ఒక 900 మందిని ఒక వారం రోజుల్లోనే దేశ బహిష్కరణ కూడా చేశారు. సో ఇప్పుడు ఒక 595 మందిని పట్టుకున్నారు. మరి ఈ 595 మందిలో ఎంతమంది దేశ బహిష్కరణ చేస్తారో తెలియదు. కాబట్టి నివాస చట్టాన్ని, కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉంటే మంచిది. క్యాపిటల్ గవర్నరేట్లోని ఒక హాస్పిటల్లో లైసెన్స్ లేకుండా పనిచేస్తున్నటువంటి డాక్టర్సు మరియు సిబ్బందిని కువైట్కి సంబంధించినటువంటి Public Authority of Man Power వారు, కువైట్కి సంబంధించినటువంటి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మరియు మినిస్ట్రీ ఆఫ్ హెల్త్ వీరి యొక్క సహకారంతో వారిని అదుపులో తీసుకున్నారు. పూర్తి వివరాలు మనం చూసుకున్నట్లయితే క్యాపిటల్ గవర్నరేట్లోని ఒక హాస్పిటల్, ఆ హాస్పిటల్ పేరు ఏదైనా వీళ్ళు వెల్లడించలేదు. ఆ హాస్పిటల్లో సుమారుగా ఒక 60 మందిని అదుపులో తీసుకున్నారు. ఒక రూమ్లో వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన ట్రీట్మెంట్ వాళ్ళు నిర్వహించడం జరుగుతుంది. అందులో ఎక్కువ శాతం మంది డొమెస్టిక్ వర్కర్స్ మరియు డిపెండెంట్ వీసా కలిగిన వాళ్ళు వీళ్ళు మాత్రమే ఉన్నారు. వాళ్ళలో ఎవరికి కానీ లైసెన్సులు లేవంట. లైసెన్సులు లేకుండానే వాళ్ళు ఆ ట్రీట్మెంట్ అయితే వాళ్ళు కొనసాగిస్తున్నట్టు తెలియజేస్తున్నారు. సో 60 మందిని అదుపులో తీసుకున్నట్టు వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రెఫర్ చేయనట్టు వాళ్ళు తెలియజేశారు. 2022లో జరిగినటువంటి ఒక హత్య కేసుకు సంబంధించినటువంటి కేసు విచారణ అనేటువంటిది తదుపరి వాయిదాగా ఈ నెల 27 తారీఖు ప్రకటించారు కువైట్కి సంబంధించినటువంటి న్యాయస్థానం. ఇంతకు ఆ కేసు ఏమిటి, దాని గురించి మనం ఇప్పుడు ఎందుకు చెప్పుకుంటున్నాం అనేసి కొన్ని వివరాలుగా మనం చూసుకున్నట్లయితే 2022 అక్టోబర్ నెలలో ఒక హత్య జరిగింది, ఒక మహిళ యొక్క హత్య. అది కూడా కువైట్కి సంబంధించిన పౌరురాలు. సో దాని తర్వాత అది మిస్టరీగా ఉండిపోయింది. సో చాలా రోజులు ఆవిడ కనపడకపోవడం, దాంతో వాళ్ళ సిస్టర్ గారు కంప్లైంట్ ఇవ్వడం ఇలాంటివన్నీ జరిగాయి. దాని తర్వాత విచారణ తెలియంది ఏంటంటే భర్తే ఆవిడని చంపినట్లు ఒక ఆరోపణ అయితే వచ్చింది. సో భర్తే ఆవిడికి గర్భం వచ్చింది, అయితే ఆ గర్భాన్ని తీపించుకోమని చెప్పి, అబార్షన్ చేయించుకోమని చెప్పేసి ఆయన కోరాడంట. దాంతో ఆవిడ నిరాకరించడంతో ఆయనే ఆవిడ్ని ముక్కలు ముక్కలుగా నరికి, అంటే చంపేసిన తర్వాత ముక్కలు ముక్కలుగా సుమారుగా ఒక 20 ముక్కల వరకు నరికి ఒక్కొక్క ముక్కని ఒక్కొక్క డస్ట్బిన్లో అట్లా ఏరియాల వారీగా డస్ట్బిన్లో పడేస్తూ వెళ్ళిపోయాడంట. సో ఆ విధంగా కేసు అయితే కనుక అప్పుడు బుక్ చేయడం జరిగింది. అలాగే ఆ సిస్టర్ ఎవరైతే ఉన్నారంటే ఆ మహిళ యొక్క ఇంకో సిస్టర్ ఎవరైతే ఉన్నారో ఆవిడ పైన కూడా అనుమానం అయితే కనుక వ్యక్తం చేశారు. సో అవన్నీ కూడా ప్రస్తుతానికి ఇంకా తీర్పు రావాల్సి ఉంది. ఇవన్నీ నిజానికి అవునా కాదా, ఆ విధంగా కేసు అయితే కనుక బుక్ చేశారని ఇంకా విచారణ జరగాలి కదా. సో దానికి సంబంధించిన విచారణ ఇవాళ వచ్చింది, కానీ మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ పోస్ట్పోన్ అనేది సో వాయిదా వేశారు ఈ నెల 27వ తారీఖు. సో చూడాలి, ఈ నెల 27వ తారీఖు అయినా సరే దానికి సంబంధించిన పూర్తి వివరాలకు వచ్చినట్టయితే మీకు నేను తెలియజేస్తాను. సో ఏదైనప్పటికీ ఒక మహిళని kuwait పౌరుడే kuwait పౌరురాలిని తన భార్యనే అత్యంత కిరాతకంగా ఈ విధంగా నరికి చంపాడు అనేసి అంటే అది ఎంతో బాధాకరం కదా. ఇది జరిగి కూడా సుమారుగా 2022 అక్టోబర్ అంటే లెక్కేసుకుంది, దగ్గర దగ్గర సంవత్సరం అయిపోతుంది. ఇంతవరకు దీనిపైన తీర్పు రాలేదు. సో ఈ నెలాఖరికైనా సరే దీనిపైన తీర్పు రావాలని చెప్పేసి మనం ఆశిద్దాం. నిన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, అబ్దల్లి ప్రాంతంలోని మజ్రాలలో అంటే పొలాలు ఏవైతే ఉన్నాయో అక్కడ భారీ స్థాయిలో మద్యం తయారు చేసినటువంటి ఒక అక్రమ మద్యం ఫ్యాక్టరీని గుర్తించి దాన్ని సీజ్ చేశారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. దానికి సంబంధించిన వీడియో కూడా అతి త్వరలో రావచ్చని చెప్పేసి చెప్పుకోవడం జరిగింది మనం. సో దానికి సంబంధించిన వీడియో అయితే వచ్చింది. సుమారుగా 236 బ్యారెల్స్ని అలాగే 6 ఏషియన్ వ్యక్తుల్ని అదుపులో తీసుకున్నారు. సో ఆ వీడియో అయితే మీకు అందిస్తాను, కావాలంటే గమనించండి. ఎంత భారీ స్థాయిలో అక్కడ మద్యం తయారు చేస్తున్నారో ఒకసారి మీరు చూడొచ్చు. కువైట్కి సంబంధించిన భద్రతాధికారులు ఒక ఫోటోని విడుదల చేశారు. ఒక గుర్తు తెలియని వ్యక్తి ఒక ఫిలిపినో మహిళని ఎలివేటర్ అంటే లిఫ్ట్లోకి ప్రవేశించి ఆవిడ పైన అసభ్యంగా ప్రవర్తించడం జరిగింది. సో దానికి సంబంధించి అంటే వేధించాడనమాట. దానికి సంబంధించిన ఫోటోలు ఏంటంటే వాళ్ళు విడుదల చేశారు. అతి త్వరలోనే ఆ వ్యక్తిని అదుపులో తీసుకుంటామని చెప్పేసి కూడా తెలియజేశారు. జనరల్గా అంతరిక్షంలో ఈ స్పేస్ సెంటర్ ఏదైతే ఉంటుందో, ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్స్ ఉన్నాయి కదా, అక్కడ ఎంతకాలం ఉండగలడు ఒక మనిషి? జనరల్గా అయితే 6 నెలలు మాత్రమే ఉండడం జరుగుతూ ఉంటుంది. 6 నెలల తర్వాత మళ్ళీ వాళ్ళు తిరిగి భూమికి రావడం, మళ్ళీ వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అయితే మీకు డిస్ప్లేలో ఒక ఫోటో చూపిస్తుంది కదా, ఆయన అయితే మాత్రం ప్రస్తుతానికి రికార్డు నెలకొల్పారు.
ఈయన 355 రోజులు ఇప్పటికే అంతరిక్షంలో ఉన్నారు. ఇంకొక 10 రోజులు కూడా ఉండాలని చెప్పేసి ఆయన ఆశిస్తున్నారు. ఎందుకంటే ఒక రికార్డును సృష్టించడం కోసం. ఆల్రెడీ ఒక వ్యక్తి పైన 355 రోజులు అంతరిక్షంలో ఈ స్పేస్ సెంటర్లో ఉన్నటువంటి రికార్డు అయితే ఉంది. ఈయన 365 రోజులు ఉండాలని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ ఆయన యాక్చువల్లీ సెప్టెంబర్ 27 తారీఖున భూమికి రావాల్సి ఉంటుంది. సో ఆ టైంకి ఆయన వచ్చినట్టయితే సుమారుగా 371 రోజులు అవుతుంది. సో అది ఒక వరల్డ్ రికార్డ్. ఇంతవరకు ఎవరు కానీ స్పేస్లో ఇన్ని రోజులు ఉన్నదైతే కనుక లేదు. అంటే భూమితో సంబంధం లేకుండా ఆయన ఆకాశంలోనే అన్ని రోజులు ఉండగలిగారు. లిబియాలో రెండు పెద్ద డ్యాములు తెగిపోవడం వల్ల వచ్చినట్టు వరదల కారణంగా ఎంతటి నష్టం కలిగిందో, ఎంతమంది చనిపోయారని చేసి మనం చెప్పుకోవడం జరిగింది కదా. సో ఆ మరణాల సంఖ్య కనుక మళ్ళీ పెరిగింది. ఇప్పటి వరకు సుమారుగా 4000 మందికి పైగా చనిపోయినట్టు తెలియజేస్తున్నారు. అయితే ఆ వరద యొక్క ప్రభావం ఏ విధంగా ఉండింది, ఆ బురద మట్టి అంతా ఇళ్ళకి ఏ విధంగా వెళ్ళింది, దీనికి సంబంధించినటువంటి ఏరియల్ సర్వేకి సంబంధించిన కొన్ని ఫోటోలను అయితే విడుదల చేశారు. సో ఆ ఫోటోల్లో మీరు క్లియర్గా గమనించవచ్చు. ఈ వరద రాకముందు, ఈ బురద అనేటువంటిది రాకముందు ఫోటో అక్కడ ఎలా ఉండింది ప్లేసు, ఇప్పుడు ఏ విధంగా ఉంది, వాటికి సంబంధించిన ఫోటోలు అనేది అందిస్తాను, వాటిని కూడా మీరు గమనించవచ్చు. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా గ్రహాంతరవాసులను చూసారా? అంటే aliens చూసారా? బహుశా మీరు మూవీస్లో ఏదైనా చూసినట్టు చెప్పేసి నేను అనుకుంటున్నాను. అయితే మొదటిసారిగా మెక్సికోలో తొలిసారిగా గ్రహాంతరవాసులుగా భావిస్తున్నటువంటి కొన్ని బాడీలను ప్రదర్శించడం జరిగింది. సో వీళ్ళు చెప్తున్న దాని ప్రకారం 2017లో వీళ్ళకి రెండు బాడీలు అయితే కనుక దొరికాయి. అవి ఒకటి వచ్చి 700 సంవత్సరాల క్రితంది, ఇంకొకటి వచ్చి 1800 సంవత్సరాల క్రితంది. సో వీటిని వీళ్ళు పరిశీలించిన తర్వాత అవి మానవుని యొక్క అవశేషాలతోటి పోల్చి లేవంటవి. అంటే మన యొక్క DNA అనేటువంటిది వాటిలో పూర్తిగా లేదు, అంటే మనుషులే కాదు అవి. కానీ మనం సినిమాల్లో ఏ విధంగా అయితే గ్రహాంతరవాసులను చూస్తుంటాం సేమ్ అదే విధంగా ఉన్నాయి. 3 వేళ్ళు మాత్రమే ఉన్నాయి. తలగడ ఏలియన్స్కి ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంది. వాటికి సంబంధించిన బాడీస్ని కూడా వాళ్ళు ప్రదర్శించారు. సో వాటిని చూసిన తర్వాత మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయచ్చు. ఇంతకీ aliens ఉండారంటారా లేరంటారా, మీరేమనుకుంటున్నారు? సో ఒకవేళ ఉంటే కనుక ఏమిటి ఫ్యూచర్లో మన పరిస్థితి, మన పైన దాడి చేసే అవకాశాలు ఉండొచ్చా? చెప్పలేమంటున్నారు కొంతమంది నిపుణులు అయితే కనుక. ఎందుకంటే మనం ఇప్పుడు వేరే గ్రహాలను చూడడానికి ఏ విధంగా అయితే వెళ్తున్నామో అలాగే వేరే గ్రహాల్లో కూడా మనకన్నా తెలివైన వాళ్ళు ఉండొచ్చు కదా. సో వాళ్ళు మన గ్రహం పైకి ఏమన్నా వచ్చి ఉండొచ్చేమో, మనకన్నా అడ్వాన్స్ టెక్నాలజీ ఉండొచ్చేమో. మనం వేరే గ్రహాలకు వెళ్ళాలంటే ఇప్పుడు మనకి కొన్ని రోజులు పడుతుంది, కొన్ని నెలలు పడుతూ ఉంది. కానీ వాళ్ళకి ఇంకా అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉండి లైట్నింగ్ వేగంతో వాళ్ళు ప్రయాణం చేయగలిగినట్టయితే మనం ఇక్కడి నుంచి అంగార గ్రహానికి వెళ్ళడానికి 6 రోజులు పడుతుంది, వాళ్ళు 6 నిమిషాలు రావచ్చేమో బహుశా. సో అంత టెక్నాలజీ ఉండొచ్చేమో. సో అలాంటి వాళ్ళు ఎవరైనా భూమిపైకి వచ్చి ఇక్కడ ఏదైనా పరిశోధనలు చేయాలని అనుకోని ఉండి ఇలాంటివి ఏదైనా జరిగిండొచ్చేమో. సో కాబట్టి అది ఖచ్చితంగా చెప్పలేమనేసి అంటున్నారు. ఏదైనప్పటికీ మీరు ఆ వీడియో చూసిన తర్వాత మీ కామెంట్స్ని కూడా కామెంట్స్ రూపంలో కింద అయితే కనుక తెలియచేయండి, అంటే మీ అభిప్రాయాల్ని. సో aliens ఉండారా లేరా అనే దాని గురించి.
Son seres no humanos que no son parte de nuestra evolución terrestre y que después de desaparecer no hay una evolución posterior. De acuerdo a la Universidad Nacional Autónoma de México, quien realizó los análisis de carbono 14, estos seres tienen alrededor de 1000 años de antigüedad. Es decir, no se trata de seres que fueron recuperados en naves, que son estrellamientos, sino son seres que estaban sepultados en minas de diatomea, tierra de diatomea. La diatomea es una alga fosilizada con 17 millones de antigüedad, es fitoplancton que abundaba en aquel tiempo y al desaparecer.
మీరు ఎవరైనా kuwait నుంచి ఇండియాకి కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారా? అయితే మీకు నేను డిస్ప్లేలో కువైట్లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించిన భారత్ కార్గో సర్వీస్ వీళ్ళకి సంబంధించిన నెంబర్ అయితే మీకు ఇస్తున్నాను. వీళ్ళు చాలా మంచి సర్వీస్ అందిస్తున్నారు. మీ వస్తువులను చాలా సేఫ్గా తొందరగా ఇంటికి చేరుస్తున్నారు. అలాగే మంచి ఆఫర్లు కూడా ప్రకటించడం జరిగింది. మీరు ఎవరైనా కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవాలనుకుంటే మీకు డిస్ప్లేలో నేను నెంబర్లు ఇచ్చాను కదా, ఆ నెంబర్లో కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్టయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా 268 రూపాయల 52 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్టయితే మాలియాలో ఉన్నటువంటి సూకల్ వతియాలో ఉన్న షాప్ నెంబర్ 121లో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వల్ల మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 18 దినార్ల 400 పిల్స్గా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 19 దినార్ల 46 పిల్స్గా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.